బీఈడి చేశాను. టీచర్ జాబ్ చేయాలని అనుకున్నాను. దేవుని చిత్తానుసారంగా దేవుడు కానిస్టేబుల్ ఉద్యోగాన్ని నాకు దయచేశారు. ఆయన చిత్తాను ప్రకారం నాకు దయచేసినందుకు ఆయన స్తోత్రాలు. దేవుడు నా జీవితంలో చేసిన సన్నివేశాల గురించి చిన్న సాక్ష్యం చెప్పబోతున్నానండి. నా పేరు రాకడ రాణి. నేను బీఈడి చదువుకున్నాను. అయితే గవర్నమెంట్ జాబ్ చేయాలి అన్నది నా యొక్క చిన్న ఆశ. మా ఫ్యామిలీస్లో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు లేరు. అయినా కూడా నేను చెయ్యాలి అని ఎంతో ఆశ కలిగి ఉండేదాన్ని దేవుని సన్నిధిలో. దేవుడు అదే విధముగా నాకు అనుకోని విధంగా, ఊహించిన విధంగా కానిస్టేబుల్ ఉద్యోగం ఇచ్చారు. అయితే ఎంతోమంది మనకి ఎవరు ఎంప్లాయీస్ లేరు కదా, మనకి రావు ఉద్యోగాలు అనేవాళ్ళు. కానీ నా అన్నయ్య, మా సొంత అన్నయ్య, నీకు దేవుడు ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు, ఆయన పాస్టర్ గారు, పేరు రెవరెండ్ రాజు గారు అని చెప్పేసి చెప్పారు ముందే. అట్లాగే నా జీవితంలో ఎన్నో ఆపదలండి. ఇప్పటికీ 2 టైమ్స్ యాక్సిడెంట్ అయినాయి. అయినా సరే దేవుడు గొప్పగా ఆయన కాపుదలుంచి నన్ను కాపాడుతూ వచ్చారు. ఆ చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా కాదు అవి, చాలా హైవే మీద డేంజరస్ అన్నమాట. అటువంటి వాటి నుండి కూడా దేవుడు కాపాడారు. అలాగే ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఉద్యోగంలో సమస్యలున్నా ఎన్నున్నా సరే ఆయన నన్ను కాపాడుతూనే వచ్చారు. అనేకమైన సాతాను శోధనలు, కుటుంబంలో కలహాలు, అలాగే ఉద్యోగంలో ఎంతోమంది ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. అయినా సరే వాటన్నిటి నుండి కూడా నన్ను కాపాడుకుంటూ దేవుడు ఇప్పటివరకు నడిపించుకుంటూ వచ్చారు. ఆయన కాపుదలను బట్టి ఆయనకు వేలాదిగా స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను. ఎప్పుడు కూడా నేను ఉద్యోగానికని అటని ఇటని వెళ్తూ ఉన్నా సరే, ఆయనకు దూరంగా ఉన్నా కూడా నన్ను విడవకుండా చేపట్టుకొని నడిపించిన దేవునికి ఎప్పటికీ కూడా నాయన నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను. ఆయనకి ఏమిచ్చినా కూడా మనం ఆయన రుణం తీర్చుకోలేం. ఎందుకంటే ఆయనకు మనం ఏ పాటి వారం అండి, ఏమి ఇవ్వగలిగిన వారం. అయినా సరే ఆయన నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.